తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గ ఎర్రవారిపాలెం మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ తలకోన సిద్ధేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు పురస్కరించుకొని మంగళవారం శివరాత్రి ఉత్సవాలు ఘనంగా అంకురార్పణ చేశారు. 5 రోజుల పాటు నిర్వహించే ఈ శివరాత్రి ఉత్సవాలు వైదిక స్మార్త ఆగమన ప్రకారం అత్యంత వైభవంగా పూజలు నిర్వహించబడతాయి. శాస్త్రం ప్రకారం బహుళ చతుర్దశి పుట్టమన్నుతో నవధాన్యాలు సేకరించి వేద పండితులతో మంత్రాల నడుమ శివరాత్రి ఉత్సవాలు ప్రారంభించినట్లు ఈవో జయకుమార్ పేర్కొన్నారు. వారం రోజుల పాటు శివరాత్రి జాగరణ, కళ్యాణోత్సవం, సిద్ధపూజ, మారుపొంగళ్లు జరుగుతాయని తెలిపారు. అలాగే భక్తులకు తాగునీరు, వైద్యం సౌకర్యం కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు పీలేరు, తిరుపతి, రాయచోటి, కోడూరు ఆర్టీసీ డిపోల నుంచి స్పెషల్ బస్సుల ఏర్పాటు చేయడం, ప్రత్యేక పార్కింగ్ ఏర్పాట్లు కల్పించి అన్నదానం చేసే వారికి మాత్రమే గుడి సమీపంలోకి వాహనాలు అనుమతి ఉంటుందని, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా భద్రత ఏర్పాట్లు చేశామని ఎస్ఐ ఈశ్వరయ్య తెలిపారు. అంతేకాకుండా గుడి ఆవరణం నుంచి 3 కిలోమీటర్ల మేర రోడ్డుకి ఇరువైపులా విద్యుత్ లైటింగ్ భక్తులకు సౌకర్యంగా ఉండే విధంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ వేణుగోపాల్ రెడ్డి, పాలక మండలి సభ్యులు జయంత్, నాగిరెడ్డి, ప్రధాన అర్చకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆదిత్యా విశ్వే తద్దేవా వసవస్య సమాభరన్న మేదినే దేవి వసుంధరా స్యాద్వసుధా దేవి వాసవే బ్రహ్మవచన పితృణా స్తోత్రం చక్షుర్మణః దేవే హిరణ్యగర్భిణే దేవే ప్రసూదరే సదనే సత్యాయనే సీతా సముద్రవతి సావిత్రి హనో దేవే మత్యంగే మహోభరణి
దేవి హిరణ్యగర్భిణీ దేవి ప్రసోదరీ సదనే సత్యాయనే సీత సముద్రవతి సావిత్రి హనో దేవి మత్స్యంగే
దొంగలో పోయినా కొంచెం దొంగలో పోయి
మహోభరణిత యజ్ఞే విభీషణే ఇంద్రపత్నే వ్యాపినే సరస్య వాయుపరే జలజనే స్వయం ధారాయా సత్యందో పరమేదరే సోమరత్తంగాయ కృష్ణవత్యే మహేం దేవే మాధవే మాధవ ప్రియా లక్ష్మీ
రానా మెంబర్లు అందరూ రానా పద్దే. లక్ష్మీం ప్రసకేం దేవేం
నమామ్యచ్యుత వల్లభాం
నమామిత్యసర్వోగ ధనుర్ధరాయ
ధనుర్ధరాయ
ధనుర్ధరాయే విద్మహే సర్వసిద్ధే చ ధీమహే.
విద్మహే సర్వసిద్ధే తన్నో దుర్గా ప్రచోదయాత్. మూర్తికే అన్నమే పాపం యన్మయా తస్మదంగద మూర్తికే బ్రహ్మతత్వాసికాశ్యపేనాభిమంత్రిత మూర్తికే దేహే పుష్టం దయ సర్వం ప్రతిష్ఠిత మూర్తికే ప్రతిష్ఠితే సర్వం తన్మేనన్నత మూర్తికే తయా హతేన.
దేవస్థానం స్వామివారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవ కార్యక్రమంలో ఈరోజు నుంచి ప్రారంభమైనాయి. స్వామి బ్రహ్మోత్సవంలో భాగంగా స్వామివారి ఉదయాన్నే స్వామివారి సుప్రభాత సేవ, తదుపరి స్వామివారి గోపూజ కార్యక్రమం, తదుపరి స్వామివారి రక్షాబంధన గణపతి పూజ, స్వస్తి పుణ్యావాచనము, రక్షాబంధన కార్యక్రమం, దీక్షాధారణ, స్వామివారి అంకురార్పణ కార్యక్రమం ప్రారంభమైనది. కావున మహాశివరాత్రి బ్రహ్మోత్సవంలో భాగంగా 5 రోజులు పాంచాంగ బ్రహ్మోత్సవంలో భాగంగా 5 రోజులు కూడా ప్రతిరోజు స్వామివారికి నిత్య కైంకర్యాలతో పాటు స్వామివారి పూజా కార్యక్రమం జరుగుతాయి. కావున భక్తాదులను కూడా ఈ మహోత్తరమైన బ్రహ్మోత్సవ కార్యక్రమంలో అందరూ పాల్గొని శ్రీ స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు దేవస్థాన కార్యనిర్వహణాధికారి మరియు చైర్మన్ గారు మరియు పాలక మండలి సభ్యులు.